హాయ్ అండి, welcome to Sandhya kitchen. ఇవాళ వచ్చేసి కరివేపాకు కారం చేస్తున్నాను. ఈ కరివేపాకు కారం మనకి రైస్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ, దోశలోకి కానీ చాలా బాగుంటుంది, వడల్లోకి కానీ బాగుంటుందండి. ఇది మనం వేడివేడిగా రైస్ తీసుకొని ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ కారం వేసుకొని తిన్నామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. మనకి కళ్ళకి హెయిర్కి చాలా మంచిదండి ఈ కారం. అయితే ఈ కారం ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని ఈ కప్పుతో నేను ఒక కప్పు కరివేపాకు తీసుకుంటున్నానండి. కప్పు దాకా తీసుకున్నాను. ఇది కడిగేసుకొని నీట్గా ఆరబెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. అలా వేయించుకుంటే మనకి పచ్చివాసన లేకుండా బాగుంటుంది. ఇదిగోనండి, ఇలా వేగిపోయింది కదా. మనకి ఇలా తుంచితే తునిగిపోవాలి, అంత అట్లా వేయించుకోవాలి. ఇప్పుడు ఇది తీసి మనం ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో రెండు స్పూన్ల పచ్చిశనగపప్పు వేస్తున్నాను, ఒక స్పూను మినప్పప్పు వేస్తున్నాను, ఒక స్పూను జీలకర్ర, ఒక అర స్పూను మిరియాలు, ఒక పది వెండిమిరపకాయలు లాగా తీసుకుంటున్నాను. కారానికి తగ్గట్టు తీసుకోవాలండి వెండిమిరపకాయలు. కారం ఎక్కువ కావాలంటే ఎక్కువ తీసుకోవచ్చు, తక్కువ తినాలంటే తక్కువ తీసుకోవచ్చు. నేను పది దాకా వేస్తున్నాను. ఇవి వేయించుకుందాం. సిమ్లో పెట్టి వేయించుకోవాలి. హైలో పెట్టామంటే మాడిపోతాయి కదా, సిమ్లో పెట్టి బాగా వేయించుకోవాలి. ఇందులోకి కొద్దిగా చింతపండు వేసి వేయించుకుందాము. అయితే ఫ్రెండ్స్, నేను చేసే వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇలా వేగిపోయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వెండి మిరపకాయలు ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇవి వరకు ఈ పప్పు ఉన్నాయి కదా, ఈ పప్పులు ఇవన్నీ మనం మిక్సీ జార్లోకి వేసుకొని ముందు ఇవి మిక్సీ పట్టుకోవాలి. మనకి మెత్తగా కావాలంటే మెత్తగా పట్టుకోవాలి, బరకగా కావాలంటే బరకగా పట్టుకోవచ్చు. నేనైతే బరకగా పడుతున్నాను. ఇప్పుడు ఈ మిక్సీ చేసిన తర్వాత ఇందులోకి వెండి మిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ వేసుకున్నాము. ఒక పది చిన్నులపాయ రెబ్బలు, రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకున్నాము. మిక్సీ పట్టేసుకున్నాము. చూసారు కదా, నేను బరకగా పట్టానండి. ఇప్పుడు వేడి వేడి అన్నంలోకి ఒక స్పూన్ కారం వేసుకొని ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకొని తింటుంటే చాలా బాగుంటుంది. నోరు చప్పగా ఉన్న వాళ్ళు ఇలాగా చేసుకొని తినండి, బాగుంటుంది. మనకి కళ్ళకి కానీ హెయిర్కి కానీ బాగా పనికొస్తుంది కారం. రోజుకి ఒక ముద్ద తినండి, చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా బాగా కలిసిపోతుందండి, కమ్మ కమ్మగా బాగుంటుంది. ఎంతో ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఒకసారి చేసి పెట్టుకుంటే ఒక వారం పది రోజుల దాకా వస్తుంది. అంతేనండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి.